Wife and husband ఉండేవాళ్ళు ఆ ఇంట్లో. వాళ్ళిద్దరూ సంథింగ్ ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల దేనివల్ల కానీ ఇద్దరు కూడా ఆ ఇంట్లోనే చనిపోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఫ్యామిలీ ఉండే హౌస్ అనమాట. మామూలుగా క్లాస్ రూమ్స్ ఉంది కదా వేరే. అమ్మా ఏంది? హలో, ఎవరన్నా అక్కడ? అసలు మనకి ఇది వచ్చేసి కొంచెం ఊరికి అవుట్స్కట్స్. ఈ క్లాస్ రూమ్లో అంతా ఒక సెక్యూరిటీ గార్డు దెయ్యం పట్టేసి చెయ్యి అయితే నరుక్కోవడం అయితే జరిగిందంట అని చెప్పేసి అన్నారు. దాంతో ఈ స్కూల్లో మామూలుగా ఉన్నారు భయపడి. ఆ చిన్న పాప వాళ్ళ అమ్మ వాళ్ళ కోడలు ముగ్గురు వచ్చేసి ఇక్కడ ట్రైన్ కింద అయితే I mean ఈ పట్టాల మీద అయితే పడుకోవడం జరిగిందంట. ఇక్కడ నుంచి మనకి ఏదో సౌండ్ అయితే వచ్చింది. హలో హలో, ఎవరైనా ఉన్నారా లోపల? గాయస్ ఇది ఏందా కూడా మనం ఇక్కడ లోపల పోయినప్పుడే డోర్లు అనేది క్లోజ్ అయిపోయింది. ఎవరు లోపల? గాయస్ మనం ఏం తక్కువ లోపలికి వెళ్ళిన తర్వాత సడన్గా డోర్లు అయితే క్లోజ్ అయిపోయింది. ఈ రూమ్కి ఏదో మొత్తానికైతే సంబంధం ఉందని చెప్పేసి అనుకుంటున్నాను గాయస్.
ఈ రూమ్లోనే మనకి సంథింగ్. ఎవరైనా ఉన్నారా లోపల? గాయ్స్, ఎవరు? గాయ్స్, ఏయ్ గాయ్స్, ఎవరో ఏడుస్తున్నారు. ఏయ్, ఎవరమ్మా ఏడ్చేది? గాయ్స్, మనకి ఈ రూమ్ నుంచి నాతో పాటుగా ఎవరో తిరుగుతున్నారు. ఇప్పుడు క్లియర్గా ఎవరో ఏడ్చినట్టు కూడా నేను విన్నాను. ఎవరు అసలు ఎక్కడుంది? నాతో పాటుగా ఎవరైనా ఉన్నారా? సంథింగ్ ఏదో ఇది ఇక్కడ చనిపోయినట్టుంది. అన్ని పురుగులు ఇదైపోయింది ఇక్కడ. మీరు విన్నారా లేదా? నాకైతే క్లియర్గా వినపడింది ఒక సౌండ్, ఎవరో ఏడుస్తున్నట్టు. అసలు వాళ్ళ సమస్య ఏందో, అసలు ఎందుకు ఏడుస్తున్నారు? మనకు మెయిన్ ఈ రోజు నుంచి ఎక్కువ ఎక్కువ అని కాదు, ఎవరో ఒక లేడీ అరిచినట్టు. అమ్మా, ఛార్జింగ్ కూడా అయిపోయింది ఇంట్లో. అయ్యా, బ్యాటరీ ఇది కొత్త బ్యాటరీనే గైస్, కాకపోతే ఇదేంది, మన బ్యాగ్లో ఇంకో బ్యాటరీ ఉండాలి. ఇది కొత్త బ్యాటరీ అయితే కాదు. అది చూస్తాను, ఆ బ్యాటరీ చూస్తాను. మన బ్యాగ్ వచ్చేసి బైక్ దగ్గర అయితే పెట్టాను. బైక్ మనకు చాలా లాంగ్లో అయితే పెట్టడం జరిగింది గైస్. సడన్గా ఇది అసలు ఇదే అవ్వట్లేదు. హలో, ఏదో రూమ్ నుంచి అసలు ఎవరైనా ఉన్నారు లోపల? లైట్ అయితే తీసుకురావాల్సిందే ఇంకా పోయి ఒకసారి లైట్ తీసుకొస్తాను, ఎందుకంటే ఇది మనకి ఇది కూడా ఛార్జింగ్ లేదు దీంట్లో మనకి. లైట్ వేసాం గైస్. మనకి ఈ రూమ్ నుంచి బయట నుంచి ఎవరైనా అసలు ఇది చేస్తున్నారా?
గైస్, ఈ చెయ్యి నాది. మళ్ళీ ఎక్కడి నుంచో ఏడుపు సౌండ్ అయితే వినపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ నాకు తెలిసి ఏదో అమ్మాయా లేదంటే, ఎందుకంటే చాలా కష్టపడి అంటే వాళ్ళు ఒక ఫ్యామిలీ అనేది కష్టపడి ఈ కాన్వెంట్ అయితే కట్టుకోవడం జరిగింది. కానీ ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల ఇక్కడ సూసైడ్ చేసుకోవడం జరిగిందని చెప్పేసి అన్నారు. అందుకే వాళ్ళు ఇంకా ఇక్కడే ఈ క్లాస్ రూముల్లో ఎక్కడెక్కడ తిరుగుతున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. విన్నారు కదా మీరు, నీట్గా అసలు ఏడుస్తూ ఉంది. అమ్మా, మీ ప్రాబ్లం ఏందో తెలుసుకోవడానికి ఎడదాకైతే వచ్చాను నేను. మీరు దయచేసి ఏడవకుండా మీ సమస్యని చెప్పే ప్రయత్నం అయితే చేయండి. మనకి అక్కడి నుంచి ఏదో మనకి యాక్చువల్గా నేను కెమెరా నాతో పాటు తోడు పెట్టుకోవడానికి తీసుకురా అందరూ మామూలుగా ప్రతిసారి అడుగుతూ ఉంటారు. విన్నారా? ఏయ్ హలో హలో, బా ఏం చేయాలో అర్థం కావట్లేదు. తను ఏడుస్తూ ఉంది. స్టార్టింగ్లో కూడా ఏ సౌండ్లు వచ్చినాయి కానీ ఇప్పుడైతే క్లియర్ కట్గా మిమ్మల్ని ఏమి నేను ఇబ్బంది పెట్టడానికి అయితే రాలేదు, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎంతో ఇష్టంగా కట్టుకుంటేనే ఇలా బాధపడుతున్నారని నాకు అర్థమవుతుంది. మీరు ఎందుకు చనిపోయారో కూడా నాకైతే క్లారిటీగా తెలియదండి. మనకైతే ఎవరు కనిపించడం కానీ ఇది జరగట్లేదు అసలు. బట్ పక్క అయితే ఒక లేడీ ఏడుస్తుంది మన దగ్గర. ఇక్కడ ఏమన్నా తన సమస్య చెప్పుకునే ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలో ఒకసారి నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తే తను ముందుకు వస్తుందా అని చెప్పేసి అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలుసుంటే ఇట్లాంటి వాటి గురించి కొంచెం కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. ఎందుకంటే నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. నాకు కూడా లోపల టెన్షన్ కొంచెం. ఏ అసలు ఏ రూమ్ నుంచి వస్తుందో అర్థం కావట్లేదు. కింద అసలు ఏమన్నా ఉందా ఇక్కడ? మనం మెయిన్ ఉంది కదా స్టార్టింగ్ రూమ్లో, ఆ రూమ్లో ఎప్పుడైతే మనం పోయాం అక్కడి నుంచే ఇది స్టార్ట్ అయిపోయింది అసలు.
ఏ డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్లు అయితే వస్తున్నాయి కదా. ఇందాక నేనైతే క్లియర్ కట్గా ఒక లేడీ అయితే ఏడవడం అయితే విన్నాను. అయ్యప్ప భజనలు కూడా ఆపేశారు. మనకి ఆడ నుంచో కానీ అసలు ఈ రూమ్ నుంచే ఈ రూమ్ నుంచి అనేది అర్థం కావట్లేదు. గాయస్ ఏదో కింద పడింది. ఇదే అనుకుంటా. ఏ ఫస్ట్ నుంచి మనకి అటాక్ చేయాలని చూస్తున్నారు. కొంచెం ఉంటే నా మీద పడేది. అబ్బా కొంచెం అయితే తప్పించుకున్నాను. నాకు తెలిసి అసలు మనము ఇక్కడ రావడం తనకి ఇష్టమే లేదనుకుంటా. అది ఎందువల్ల అనేది అర్థం కావట్లేదు. అవి వచ్చేసి బ్యాక్ సైడ్ పొలాలండి మనకు కనపడేవి. ఇవి కూడా చాలా ఓల్డ్. చూసారు కదా ఎలా ఊగుతుందో. కొంచెం ఇక్కడ ఉన్నానా, పైన సడన్గా పడింది. తల మీద పడి ఉంటే ఇంక అంతే సంగతి.
మళ్ళీ సౌండ్ ఏదో వస్తుంది ఇక్కడి నుంచి. ఎవరది? మొత్తానికైతే ఇక్కడ ఖచ్చితంగా ఎవరది? గైస్ ఎవరు ఏడ్చేది? ఏంటి మీ సమస్య ఏంది అసలు? ఎందుకు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు? గైస్ వింటున్నారా ఎట్లా ఏడుస్తుందో? అమ్మా నేను ఇబ్బంది పెట్టడానికి అయితే రాలేదు, దయచేసి ఏడవద్దు. నాకు మీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. మీకు ఏదైనా సమస్య కనుక్కోవడానికి ఎడదాకైతే వచ్చాను ఒక్కనే. మనకి ఎక్కడి నుంచో వచ్చింది. అబ్బా గైస్ తనైతే మనకు కనపడడం కానీ జరగలేదు. అసలు ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. అసలు తను ఏం చేస్తే ఇదవుతుందో నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలిస్తే కనుక ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి, దాన్ని బట్టి నేను మళ్ళీ తీయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే అసలు ఇప్పుడు చూసారు కదా ఎట్లా ఏడ్చిందో.
గైస్ మనం తను విజువల్ పరంగా అయితే మనకైతే ఎక్కడ కనిపించడం అయితే జరగలేదు. నైట్ విజన్ ఒక సైడ్ నైట్ విజన్ పెట్టి మనం ఒక సైడ్ కెమెరాతో తిరగాలి, అయినా కానీ కనపడుతుందని గ్యారంటీ అయితే లేదు. కానీ ఖచ్చితంగా అయితే ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీ 100% జరుగుతుంది. దానికి తోడు ఇక్కడైతే ఒక లేడీ ఆత్మ అయితే పక్కా ఉందని చెప్పేసి, ఎందుకంటే మనం క్లియర్ కట్గా తను ఏడవడం అయితే చూశాను, కానీ కనిపించలేదు. సో తను ఏం చేస్తే వస్తుందా, తనకి ఏమైనా సంబంధించిన ఇష్టమైన వస్తువులు కానీ లేదంటే సంథింగ్ బుక్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా, ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా ఈ కాన్వెంట్ అనేది కట్టించుకోవడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా వస్తువులు తీసుకొస్తే కనుక మనకి కనపడే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను 1 అవర్ పైన అయింది ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఇప్పుడు అయ్యప్ప స్వామి భజనలు కూడా ఆగిపోయినాయి. సో ఇంక మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మర్చిపోకుండా నాకు ఏది చేస్తే ఆ సమస్యని తీరుద్దా లేదంటే ఇదవుతుందో చెప్పండి. దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకొని మళ్ళీ వస్తాను. ఇవి కుదిరితే ఎవరినైనా తోడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. గైస్ దత్త అయితే నేనైతే వెళ్తున్నాను.